Hello, welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఇప్పుడు అందరి మంచినే కోరుకుంటుంది. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. నా వీడియోస్ అన్నీ చూసి నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. అండ్ నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ, నా ఫాలోవర్స్ అందరికీ కూడా చాలా చాలా thanks. ఇలాగే నన్ను ఎప్పుడూ మీరు సపోర్ట్ చేస్తూ ఉంటారని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను, నేను కోరుకుంటున్నాను. And love you all, love you all, thank you so much. And ఈరోజు వచ్చేసి నేను చాలామంది అడుగుతున్నారు, నేను మొన్న పాలకూర అండ్ తోటకూర పులుసు కూర చేశాను, అది ఎలా చేస్తారని అడుగుతున్నారు. సో ఈరోజైతే నేను పాలకూర తోటకూర కాదు, బచ్చల కూర పులుసు కూర, అది కూడా చింతకాయ వేసి ఎలా చేస్తారనేది, ఉప్పు చింతకాయ ఉంటుంది కదండి, చింతకాయ తొక్కు, అది వేసి పులుసు కూర ఎలా చేస్తారనేది నేను చూపించబోతున్నాను. సో కాబట్టి నేను దానికోసమని మూడు బచ్చల కూర కట్టలు అయితే తీసుకున్నాను. మొన్న తీసుకొచ్చాను మార్కెట్లో, మూడు బచ్చల కూర కట్టలు అయితే తీసుకున్నాను అనమాట. సో ఇవి నేను ఇప్పుడు కట్ చేసుకుంటాను. కట్ చేసుకొని ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని పులుసు కూర ఎలా చేస్తారో నేను చూపిస్తాను. Okay, let start. ఇదైతే నేను ఇప్పుడు కట్ చేసుకుంటున్నాను. సో చూడండి, బచ్చల కూర అయితే ఇలా కట్ చేసుకున్నాను నేను. దీన్ని వాటర్లో కడిగేసి ఆనియన్స్ అవి కూడా కట్ చేసుకుంటాను నేను. చూడండి, ఇక్కడ ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసుకున్నా, బచ్చల కూర వాటర్లో కట్ చేసి పెట్టుకున్నా. అండ్ సో ఇది చింతకాయ తొక్కు, మనకు తెలుసు కదా, ఉప్పు చింతకాయ మనము దంచి పెట్టుకుంటాం కదా పచ్చడి చేసుకోవడానికి. ఇది మేము పప్పులో కూడా వేస్తామన్నమాట. సో ఉప్పు చింతకాయ కొంచెం తీసుకోవాలి. సో ఇవి మూడు కలిపి ఇప్పుడు నేను పులుసు కూర చేయమని అడుగుతున్నారు కదా, పులుసు కూర ఎలా చేయాలో. అండ్ ఇందులోకి మనకు కావాల్సింది శనగపప్పు అనమాట. కొంచెం శనగపప్పు నానబెట్టుకొని ఉంచుకో, అంటే ఎక్కువ నానబెట్టక్కర్లేదు, మనం మామూలుగా డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చు, నానబెట్టాల్సిన అవసరం ఏం లేదు. కొంచెం శనగపప్పు తీసుకోవాలి, నానబెట్టాల్సిన అవసరం ఏం లేదు. కొంచెం ఇట్లా శనగపప్పు తీసుకోవాలి. శనగపప్పు పులుసు కూరలో ఉడికి చాలా టేస్ట్ ఉంటుందన్నమాట, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. సో ఇప్పుడు ఇదైతే మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. బచ్చల కూర, చింతకాయ పులుసు కూర. స్టవ్ మీద నేను గిన్నె పెట్టాను, ఆయిల్ వేస్తున్నాను. ఎక్కువ ఆయిల్ ఏం పట్టదు దీనికి, కొంచెం ఆయిల్ అయితే సరిపోతుంది అనమాట. సో ఇందులో మనం పోపు గింజలు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ, కరివేపాకు. సో ఇవి ఒకసారి కలిపేసుకొని మంచి కొంచెం వేగాలన్నమాట. కొంచెం వేగిన తర్వాత మనం ఆనియన్, శనగపప్పు వేసుకోవాలి.
సో ఈ పోపు వేగింది, ఇప్పుడు మంచిగా చిట్చిటా అంటుంది. ఈ టైంలో మనం ఆనియన్ పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఒకసారి ఇది కలిపేసుకొని మంచి ఇది కొంచెం వేగాలి. ఇప్పుడు ఈ శనగపప్పు వేసేసుకోవాలన్నమాట. మనం తీసుకున్న శనగపప్పు చాలా చాలా బాగుంటుంది. పులుసు కూరలో శనగపప్పు వేస్తే చాలా బాగుంటుంది అనమాట. సో కొంచెం ఇది కొంచెం వేగాలి, ఒక్క నిమిషం. ఇప్పుడు మనం పసుపు వేసుకోవాలి ఇందులో. సో ఈ పులుసు కూర ముద్దపప్పు నెయ్యి కాంబినేషన్ చాలా బాగుంటుంది అనమాట. ముద్దపప్పు వేసుకొని ఈ పులుసు కూర వేసుకొని కమ్మగా నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను పప్పు పెట్టేస్తాను, పప్పు కుక్కర్లో పెట్టేస్తాను అనమాట. సో ఇప్పుడు నేను ఇందులో ఆకుకూర వేసేస్తాను. సో ఇది వేగింది చాలు. ఇప్పుడు ఇందులో నేను బచ్చల కూర ఉంది కదా, బచ్చల కూర వేసేస్తాను. వాటర్లోంచి తీసి డైరెక్ట్గా వేసేస్తాను అనమాట. సో నేను బచ్చల కూర మొత్తం వేసేసాను. ఇప్పుడు ఇది మొత్తం కలవాలన్నమాట, మంచిగా కలుపుకోవాలి. సో ఇలా కలిపిన తర్వాత ఇందులో మనం చిటికెడంతా సాల్ట్ వేసుకోవాలి. ఒక్క చిటికెడంతా సాల్ట్ మనం వేసుకోవాలన్నమాట, కొంచెమే. అంటే వాటర్ వచ్చేసి మనకి ఆకుకూర ఉడుకుతుంది, ఆకుకూరలోనే సగం వాటర్ ఉంటుంది. సో ఇలా మనం కలిపేసుకొని ఒక మూత పెట్టేసేయాలి. ఆ చింతకాయ ఎప్పుడు వేయాలనేది నేను చెప్తాను అనమాట. సో ఇది చక్కగా ఇలా మొత్తం కలిపేసి ఒక మూత పెట్టేసుకోండి. ఓకే, ఫిఫ్టీ పర్సెంట్ ఇగో చూడండి, ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిందనమాట ఇది. సో ఇప్పుడు మనం ఈ చింతకాయ చింతకాయ తొక్కు ఏదైతే తీసుకున్నామో అందులో కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలి ఫస్ట్ మనం. సో ఆ చింతకాయ తొక్కు వాటర్ కలుపుకున్నది ఇందులో వేసేసాను నేను. చింతకాయ తొక్కులో ఇలా వాటర్ కలుపుకొని వేసుకోవాలి. ఇంకొంచెం వాటర్ కూడా మనం వేసుకోవాలి. సో ఇది ఇది మొత్తం మళ్ళీ ఇలా కలపాలి. ఉప్పు మనకి చింతకాయ తొక్కులో ఉంటుంది కాబట్టి మనం మళ్ళీ ఉప్పు వేసుకోవాల్సిన అవసరం లేదు. స్టార్టింగ్ కొంచెం వేసాం కదా మగ్గడానికి. సో ఈ చింతకాయ ఈ పుల్లటి వాటర్లో మిగిలిన కూర కూడా ఉడకాలన్నమాట. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం చింతకాయ తొక్కులో పల్చగా వాటర్ పోసుకొని కలుపుకున్నాము. ఒక స్పూన్ స్పూనున్నర చింతకాయ తొక్కు తీసుకున్నా, కలుపుకొని ఆ వాటర్తో సహా ఇందులో పోసేయాలి. ఇంకొంచెం వాటర్ కూడా వేయాలన్నమాట. వేసి ఇప్పుడు మళ్ళీ దీని మీద మూత పెట్టేసుకోవాలి. ఈ చింతకాయ తొక్కు నీళ్ళతోటి ఇంకొంచెం ఉడకాలన్నమాట కూర.
సో చూడండి, ఇప్పుడైతే పూ కూర పూర్తి ఉడికింది. ఇగో శనగపప్పు కూడా ఎంత చక్కగా ఉడికిందో చూడండి. చాలా చక్కగా శనగపప్పు కూడా ఉడికింది, చాలా బాగుంటుంది. మనం ఉప్పు వేయాల్సిన అవసరం లేదు, ఇంకా ఉప్పు ఆల్రెడీ వేసేసాం, చింతకాయ దాంట్లో ఉంటుంది కాబట్టి అది సరిపోతుంది. అండ్ ఇప్పుడు మనం కారం వేసుకోవాలి. సో మనం తగినంత కారం వేసుకోవాలి. ఇది కొంచెం ఒక టెన్ సెకండ్స్ అలా ఉడికిన తర్వాత కారం వేసి మొత్తం కలిపాం కదా. సో ఫైనల్ టచ్ ఉంటుందండి, దానివల్లనే అద్భుతమైన టేస్ట్ వస్తుంది దీనికి. ఎంత మంచి టేస్ట్ వస్తుందంటే ఈ ఫైనల్ టచ్ వల్ల. మీరు ఎవరైనా చెప్పగలరా? ఏమో చాలామందికి తెలిసే ఉంటుంది ఈ కూర. మేమైతే పులుసు కూర, ఇందులో ఉప్పు చింత ఈ చింతకాయ తొక్కు బదులు ఏం చేస్తామంటే చింతపండు రసం వేస్తామన్నమాట. ఇందులో చింతకాయ తొక్కు వేసాం కదా, చింతకాయ తొక్కు బచ్చల కూర చింతకాయ తొక్కుతో ఏది చేసినా బాగుంటుంది. సో ఇది కాకుండా ఆ పాలకూర మెన్ పాలకూర కానీ తోటకూర కానీ ఇలాంటివి చేసినప్పుడు ఏంటంటే చింతపండు పులుసు వేస్తామన్నమాట. ఇవి కూడా వేసుకోవచ్చు, ఇందులో కూడా చింతపండు పులుసు వేసుకోవచ్చు. రెండు రకాలుగా చేసుకోవచ్చు. చింతపండు పులుసు వేసి చేసుకో చింతపండు పులుసు వేసుకుంటే మనం ఉప్పు కూడా వేసుకోవాలి, చింతకాయ తొక్కు వేసుకుంటే ఉప్పు వేయాల్సిన అవసరం లేదనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇందులో ఫైనల్ టచ్ ఏంటో చూపిస్తాను మీకు నేను. లాస్ట్గా కొంచెం శనగపిండి తీసుకొని ఇందులో కొంచెం వాటర్ వేసి దీన్ని కూడా పల్చగా చేసుకొని లాస్ట్లో అందులో పోయాలన్నమాట. ఉండలు లేకుండా చక్కగా ఇలా మొత్తం సాఫ్ట్గా కలిపేసుకొని ఈ శనగపిండి వాటర్ని కూడా మనం లాస్ట్లో అందులో వేస్తే ఏమవుతుందంటే ఇట్లా వాటర్ వాటర్గా ఉండదన్నమాట. కూర నీళ్ళ నీళ్ళగా ఉండకుండా చక్కగా ఇది ఉడికి శనగపిండి వేస్తే దగ్గరకు వచ్చేస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సో చూడండి, ఇప్పుడు ఇదంతా వాటర్ వాటర్గా ఉంది కదా. సో ఇలా వాటర్ వాటర్గా ఉండకుండా ఈ శనగపిండి వాటర్ పోస్తే ఏంటంటే చాలా చిక్కగా చక్కగా వస్తుందన్నమాట. చూడండి. సో శనగపిండి వాటర్ పోసిన తర్వాత కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఒక వన్ మినిట్ వరకు మనం ఉడకనివ్వాలి, పచ్చివాసన పోవాలన్నమాట. మూత పెట్టేసుకోవాలి. చూడండి ఎంత చిక్కగా వచ్చిందో. ఇది పులుసు కూర. సో జస్ట్ ఒక వన్ మినిట్ అలా మూత పెట్టేద్దాం. సో చూసారా పచ్చివాసన పోయి ఎంత చక్కగా పులుసు కూర ఎలా చిక్కగా వచ్చిందో చూసారా. చాలా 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 ఎమ్మీగా ఉంటుంది. ముద్దపప్పు, పులుసు కూర, నెయ్యి ఎంత కమ్మగా ఉంటుందంటే అంత కమ్మగా ఉంటుందన్నమాట. సో ఇది కర్రీ అయితే అయిపోయింది. ఉంటే కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చు. సో ఇదన్నమాట కర్రీ. చూసారా ఎంత బాగుందో. కర్రీ అయిపోయింది, ముద్దపప్పు అయిపోయింది, రైస్ కుక్కర్ పెట్టేశాను నేను. ఓకే, ఈ కర్రీ అయిపోతే ఇంకా నేను అన్నం తినేయడమే, అన్నం అయిపోతే ఇంకా అన్నం తినేయడమే ఉంటుంది. ఓకే, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మానకండి. ఇది తినేటప్పుడు నేను మీకు చూపిస్తాను.
ఇంకా చూడండి, అన్నం, ముద్దపప్పు, పులుసు కూర వేసుకున్నాను. ఎంత యమ్మీగా ఉందో కదా. సో ఇప్పుడు నేను ఇది కలుపుకుంటూ తింటం చూపిస్తాను. నేను కలుపుకొని తినడం చూపిస్తా. ఫుల్ కాలుడు కాలుతుంది. పప్పు, అన్నం, కూర అన్నీ కూడా చాలా అంటే చాలా వేడిగా ఉన్నాయి. ముద్దపప్పు నెయ్యి వేసుకొని అన్నంలో కలుపుకొని ఫస్ట్ ముద్ద తింటే భలే కమ్మగా ఉంటుంది కదా. నేను తింటున్నా ఇప్పుడు బా. సో ఇందులో కొంచెం నెయ్యి కూడా వేసాను. బో ఫుల్ కాలుడు కాలుతుంది. అబ్బో ముద్దపప్పు కలిపాను, పులుసు కూర కలుపుతున్నాను. చూడండి, ఇలా తిక్కుగా కలుపుకోవాలి పప్పులో. అసలు ఎంత యమ్మీగా ఉంటుందంటే. ఇప్పుడు నేను తిని చూపిస్తా చూడండి. అమృతం, అమృతం అంటే అమృతం, అసలు అద్భుతంగా ఉంది. సూపర్ అంటే సూపర్ ఉంది, అసలు మామూలుగా లేదు. అసలు ఎంత బాగుందంటే నాకు వీడియో తీసుకోవడానికి అవ్వట్లేదు తింటుంటే. అసలు సూపర్ కుదిరింది. అడిగారు కదా చాలామంది పులుసు కూర పెట్టండి, పులుసు కూర పెట్టండి అని. ఇది చింతకాయ తొక్కేసి పెట్టిన పులుసు కూర అనమాట. సో ఇదండి సంగతి. చాలా అద్భుతంగా ఉంది. మీరు కూడా చేసుకొని ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. బాయ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. బాయ్.